నమస్తే.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? This is Kalyaniboppa and welcome to my channel americaloammakutti. So this is day 4 in Bali.
Travelling పొద్దున లేచినప్పటికెళ్ళి.
ఇవాళ ఐటినరీ ప్రకారం మనం రైస్ టెర్రస్కి followed by Tirta Empul temple and volcano and Ubud market అని షాపింగ్ కోసం ఉంది, ఇవి కవర్ చేయాలి. బట్ జర్నీకి 2.5-3 అవర్స్ పోయింది. అండ్ ముందు డే బాలికి కూడా మేము అటే వెళ్ళినాం. అసలు ప్రాపర్గా ఐటినరీలో ఇన్వాల్వ్ అయ్యి ప్లాన్ చేసుకుంటే ఇంత ట్రాఫిక్ అవాయిడ్ చేయొచ్చు అనిపించింది. That's a mistake we did.
No, we are done. We already paid it.
Yeah, zip line, no?
Yeah, no, no reply.
No zip line.
Yeah, just for walk you can going down, yeah?
Okay.
So this is the rice terrace.
Yeah, yeah.
అంతే లేదురా, ఫోటోలో వీడియోలో క్రేజీ చూపించింది. దానికంటే ఇక్కడ నుండి ఫోటో తీసుకుంటేనే బెటర్ కనిపిస్తుందేమో. అది వెళ్తుంది చూడు, స్వింగ్ ఎక్కువ ఫీల్ లేదు, ప్లస్ వ్యూ లేదు
కానీ ఇక్కడ స్వింగ్ ఎక్కువ ఫీల్ లేదు, నువ్వు అబ్జర్వ్ అయ్యి. అక్కడేమో స్వింగ్ ఫీల్ ఉంది, ఆ వ్యూ లేదు. ఇక్కడ స్వింగ్ ఫీల్.
అండ్ సేఫ్ లేదు. గజుగా రెండింటి కట్టిరు అంతే బాబోయ్.
అవును, అక్కడ కూడా అంతే ఉంది.
ఆ రెండింటిని మళ్ళీ ఇట్లా అటాచ్ చేసి నేను చూసిన. నేను చూడకుండానే ఎక్కుతా అనుకున్నావు నువ్వు.
చిటికలే.
పాపం కోడించి ఇలా కట్టేసిర్రు.
పాపం కోడా, కోడి ఉంది ఇలా.
నీకు ఢిల్లీ 6లో కూడా గట్లే ఉంటాయి. హాయ్. సో అటు ఎక్కాలంటే ఎక్కొచ్చు. ఆల్రెడీ చీకటి ఉంది కళ్ళద్దాలలో.
నువ్వు చెప్పినంత ఇక్కడ ఇల్లు ఏం కనిపిస్తుంది తెలుసా? అన్ని కొబ్బరి చెట్లు తప్పితే రైస్ టెర్రసే కనిపించలేదు.
మేము ఎక్స్పెక్ట్ చేసినట్టుగా అస్సలు లేదన్నమాట. ఏదో వెళ్ళామా అంటే వెళ్ళామా అని కవర్ చేసినట్టుండే. From there we went to Tirta Empul temple.
అమ్మా నిజంగా డేస్ అండ్ డేస్ జస్ట్ ప్రయాణానికే పోతున్నాయిరా.
ప్రయాణానికి అవుతుంది. Yep,
I'm kind of tired at this point.
But 4 days నుంచి బాగా ఎక్సైట్ అవుతున్న thing Temples.
Temples, any temple ఇక్కడ కల్చర్ ఎట్లుంటుంది, ఆర్కిటెక్ట్, ఆర్ట్ అవి చూడాలి.
యా,
గాడ్ అంటే ఏంటి అసలు వీళ్ళకు? గాడ్ అన్ని గుళ్ళు కనిపిస్తున్నాయి కానీ అసలు గాడ్ ఏంటిది అన్నది అర్థమైతలేదు.
ఎందుకంటే బాలీలో ఉన్న వాళ్ళందరూ హిందూస్ అంట. Welcome to Holy Spring. It's raining నానా.
ఇక్కడ వన్ మేజర్ థింగ్ నేను అబ్జర్వ్ చేసింది, వీళ్ళకి ఒక స్తూపం లాగుండి దాని మీద మనం ప్రసాదాలు పెట్టినట్టు వీళ్ళు ఏవో ఆఫరింగ్స్ ఇస్తారు. అది అన్ని షాప్స్లలో, ఇళ్ళకైతే ప్రతిదానికి సపరేట్ సపరేట్ రూముల్లాగా కట్టారనమాట. సో అట్లా దేవుడి రూమ్ కూడా సపరేట్గా కట్టిన.